అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం-41వ భాగం. రచయిత మోక్ష గారు. కోపంలో ఏదో మాట అంటే చెప్పా చేయకుండా ఇటలీ వెళ్ళిపోతావా? అసలు నిన్ను కాదు, నిన్ను ఇలా నెత్తిన పెట్టి పెంచినందుకు మీ అమ్మ నాన్నని మా అమ్మ నాన్నని అనాలి అని వేద్ తన ఫ్లోలో తను అలా తిట్టుకుంటూ పోతూ ఉంటే మను గోళ్ళు కొరుకుతూ చుట్టూ చూస్తున్న తనకి ఇంటి ముందు ఎవరో ముసుగు మనిషి బొకే పెట్టి వెళ్ళడం గమనించి, బావా ఒక్క నిమిషం, నువ్వు ఆ తిట్లు కంటిన్యూ చేయని కాల్ అలాగే ఉంచేసి ఆ మనిషి వెనకే పరిగెత్తింది మను. అతన్ని అందుకుందామని మను వెళ్లేంతలోనే అతను తన కారులో వెళ్ళిపోయేసరికి ఇక చేసేదేమీ లేక షిట్ తప్పించుకున్నాడని కాలితో నేలను తన్ని వేద్ ఫోన్ కాల్లో ఉన్న విషయం గుర్తుకొచ్చి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో చెప్పు వేదు అని అంది నీరసంగా. ఆమె మాటలకి వేద్ కోపంగా పల్లెనొత్తూ, ఏయ్ ఇంతవరకు నేను చెప్పిందేం వినలేదా నువ్వు అని అన్నాడు. ఫ్రెండ్ వస్తే మాట్లాడుతున్నానులే, ఇంకా చెప్పేదేమైనా లేదంటే ఫోన్ పెట్టేస్తాను అని అంది. ఏయ్ మెంటల్ దానా, చెప్పేది విని ముందు అని గట్టిగా అరిచి, మొన్న నువ్వు రాసిన ఎగ్జామ్కి ఇంకా కౌన్సిలింగ్ కూడా మొదలు కాలేదంట కదా, ఇంట్లో అబద్ధం చెప్పి ఎందుకు వెళ్ళావు అని మనుని నిలదీశాడు వేద్. ఇప్పుడు ఏం రీజన్ చెప్పాలి అంటూ అటు ఇటు చూస్తూ ఆలోచించిన మను బయట బట్టలు ఆరేస్తూ కనపడిన విద్యను చూసి, ఆ అదే ఇక్కడ మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే చూద్దామని వచ్చానంది. యాక్సిడెంట్ అయిన ఫ్రెండ్ని పలకరించడానికి 1,00,000 ఖర్చు పెట్టి ఇటలీ వరకు వెళ్ళావా? నీ మాటలు నమ్మడం నేను ఎప్పుడో మానేశాను, కానీ నువ్వింకా అన్నీ మూసుకొని ఇండియాకి రా అని అన్నాడు వేద్. మను తన మాటలకి మూతి ముడుచుకొని, నెక్స్ట్ మంత్ కౌన్సిలింగ్, నేను ఇక్కడే ఎంఎస్ చేయాలనుకుంటున్నాను కూడా, నేను ఇప్పట్లో ఇండియా రాను అన్నది. నువ్వు చదివే వానాకాలం చదువుకి అక్కడి వరకు వెళ్ళడం అవసరమా? కావాలంటే అదేదో ఇక్కడే చదువుకోవచ్చు, కానీ మొత్తం సర్దుకొని నాన్నతో కలిసి సాయంత్రం ఫ్లైట్కి ఇంటికి వచ్చేయి అన్నాడు. ఓయ్ ఎవరిదయ్యా వానాకాలం చదువు? MBBS in Delhi AIIMS gold medalist అని గొప్పగా చెప్పి నేను ఈ మాట చచ్చినా వినను అని అంది పొగరుగా. బాగా బలిసిందే నీకు, నాతో పెట్టుకుంటున్నావు కదా, చెప్తా నీ పని అని ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు వేద్. ఈ బెదిరింపులకి నేనేమీ భయపడను. నాకు ఎప్పుడు ఇండియా రావాలని అనిపిస్తే అప్పుడే అక్కడికి వస్తాను. ఒకవేళ అసలు రావాలని అనిపించకపోతే నిర్మోహమాటంగా రాను కూడా. ఏం చేస్తావో చేసుకో, అయినా నువ్వెవరివి నన్ను భయపెట్టడానికి అంటూ కాల్ కట్ చేసి ఇంటి లోపలికి వచ్చింది మను. మోహం నీరసంగా వేలాడేసిన మనుని చూసి మళ్ళీ వాళ్ళిద్దరూ గొడవపడ్డారని అర్థమైన కిరణ్ అయినా ఏమైందో తెలుసుకోవాలని ఏమంటున్నాడు అమ్మడు అని అడిగాడు. తెలిసిందే కదా, తన మాటే వినాలన్న మొండితనం అంటూ వేద్ని తలుచుకుని పళ్ళు నూరింది. వాడు చెప్పింది నీ మంచి కోసమే కదా అమ్మడు అన్నారు కిరణ్. ఆ మాటలు మను మొహం ముడుచుకొని ఇండియా రమ్మంటున్నాడు మావయ్య అంది. వచ్చేయొచ్చు కదా అమ్మడు, నాకు ఇంకా కొన్ని రోజులు ఇక్కడ ఉండాలని ఉంది మావయ్య అమ్మడు అంటూ మను భుజం మీద చెయ్యి వేసి వాడిని అర్థం చేసుకుంటావని జరిగిందంతా కూడా నీకు చెప్పాను. ఇంకా వాడు నీకు అర్థం కాలేదా అని అడిగాడు కిరణ్. అదేమీ లేదు, నాకు కొంచెం మైండ్ రిఫ్రెష్మెంట్ కావాలి అని ఏదో గుర్తొచ్చిన దానిలాగా భార్గవ్ అని పిలిచింది. ఆఫీస్ విషయమై మాట్లాడుతున్న భార్గవ్ కాల్ కట్ చేసి ఆమె దగ్గరికి వచ్చి ఏంటి మను అని అడిగాడు. నాకు కొంచెం పనుంది, బయటికి తీసుకువెళ్తావా అని అంది. సడన్గా తనలా అడిగేసరికి భార్గవ్ కిరణ్ వంక చూస్తే మను అడిగిన దానికి ఇంకా ప్రశ్నార్థకంగా చూస్తున్న కిరణ్ భార్గవ్కి వెళ్ళమని సైగ చేశాడు. భార్గవ్ని కారులో ఎక్కమని సైగ చేసిన మనుతో నేను డ్రైవ్ చేస్తాను మను అంటున్న భార్గవ్తో మాటైనా చెప్పకుండానే తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకుంటే వేద్ విషయంలో జరిగింది తలుచుకొని బాధపడుతుందేమో అనుకుని తన మనసుకి తనే నచ్చ చెప్పుకొని పక్కనే ప్యాసింజర్ సీట్లో కూర్చున్నాడు భార్గవ్. మౌనంగా కార్ డ్రైవ్ చేస్తున్న మనుతో ఏమైనా కావాలా అని, ఏదైనా అవసరమైతే నాకు చెప్పి ఉంటే నీకు తెచ్చేవాణ్ణి కదా అన్నాడు. మను చిన్న సైడ్ స్మైల్ ఇచ్చింది. ఆమె నవ్వుతుంటే భార్గవ్కి ఎడమ కన్ను అదిరింది. ఆమె నవ్వుకి బెదిరిపోయిన భార్గవ్ బుద్ధిగా సీట్ బెల్ట్ తగిలించుకొని ఏంటే అడుగుతుంటే నవ్వుతున్నావలా అని అన్నాడు. ఏమీ లేదు, ఈరోజు నీకొక సర్ప్రైజ్ ఉందిలే అని అంది. సర్ప్రైజా? భయంగా చూస్తూ అడిగాడు. హా సర్ప్రైజే, భయంగా చూస్తున్నావు అని అంది. ఆమె ఎంత కూల్గా మాట్లాడినా కూడా మనసులో ఏదో మూలన దాగున్న చంద్రముఖి భార్గవ్ కళ్ళ ముందు లకలకలాడుతున్నట్టే ఉంది. బిగుసుకొని కూర్చునిపోయిన భార్గవ్ చేతులు లూజ్ చేస్తూ ఫీల్ ఫ్రీ, ఎందుకంత భయపడిపోతున్నావు, నేనేమైనా దెయ్యంలా కనిపిస్తున్నానా నీకు అని అంది. హిహి అంటూ ఒక వెకిలిగా నవ్వు నవ్వి స్ట్రైట్గా కూర్చుంటూ వాడి గురించి నువ్వేం బెంగ పెట్టుకోకలే, అన్నీ అవే సర్దుకుంటాయి. వాడి మనసులో నీకు స్థానం ఉంది మను, కాబట్టే కదా చెప్పా పెట్టకుండా నువ్వు వాడికి అంత దూరంగా వచ్చేసినా ఇంకా నిన్ను వదులుకోకుండా నీకోసమే తప్పిస్తున్నది అని భార్గవ్ అంటుంటే అతని మాటలు బట్టి మను మొహం నీరుగారిపోవడం గమనించిన భార్గవ్ ఏమైంది, వాడిని వదిలి వచ్చినందుకు రిగ్రెట్ అవుతున్నావా అని అన్నాడు. మను చాకచక్యంగా స్టీరింగ్ తిప్పేస్తూ భార్గవ్, ఇప్పుడు నువ్వు నీ ఫ్రెండ్ కలిసి ఒక అబ్బాయి ఒకే రూమ్లో ఉంటున్నారనుకో, ఆ అబ్బాయి 2 డేస్గా నీకు కనపడట్లేదు, అప్పుడు నువ్వు ఏం చేస్తావు? కంగారు పడతావా, నాకెందుకులే అని వదిలేస్తావా అని అడిగింది. కంగారు పడతాను, కానీ మను వాడు నీ విషయంలో అని ఏదో చెప్తుంటే ఆ టాపిక్లో నో మోర్ ఆర్గ్యుమెంట్స్ భార్గవ్ అంది. మను, వాడి మనసులో నీ స్థానం అర్థం కావట్లేదా నీకు? నీకోసం వాడు మర్డర్ కూడా చేశాడే, మర్చిపోయావా అని ఉక్రోషంగా అడిగాడు. ఆ మాటకి మను గట్టిగా నిట్టూర్చి రోడ్డు మీద వెళ్ళే అమ్మాయి మీద ఎవడైనా అంటున్న మను మాట పూర్తి కాకుండానే రోడ్డున పోయే అమ్మాయి మీద ఎవడో అని కానీ వెధవ చెయ్యేస్తే నాలుగు కొట్టి వదిలిపెడతారు మను, అంతేకాని వాడిని చంపి నా జీవితాన్ని జైలు పాలు చేసుకునేంత రిస్క్ అయితే తీసుకోను అని అన్నాడు. ఆ అమ్మాయి ప్లేస్లో నీ అక్కో చెల్లో ఉంటే అని అడిగింది. ఏయ్ పిచ్చా నీకు, మీ మధ్య రిలేషన్ని సిబ్లింగ్ రిలేషన్తో పోలుస్తావేంటి, ఎంత చండాలంగా ఉందో తెలుసా అని అన్నాడు. సడన్గా కార్ బ్రేక్ వేసింది. అతనంత గట్టిగా అరిచినందుకు తన మీద కోపంతో అలా చేసిందేమో అని భయం వేసింది భార్గవ్కి. అంటే మను వైఫ్ అండ్ హస్బెండ్ అని తనను చిన్నగా సంజాయిషి ఇస్తుంటే, లేదు భార్గవ్, బావ ఎప్పుడు నన్ను కజిన్ లాగే ట్రీట్ చేశాడు. ఇంట్లో అందరికీ నేనంటే గారం. అందరూ స్పెషల్గా ట్రీట్ చేస్తుంటే బావ కూడా నన్ను అలాగే చూశాడు. నేనే ఆ ఫీలింగ్కి ప్రేమ అని పేరు పెట్టి మోసపోయాను, నాదే తప్పు అంది. లేదు మను, ఈ విషయంలో నువ్వే తొందరపడుతున్నావు అంటూ చుట్టూ చూసిన భార్గవ్కి ఆ ప్లేస్ ఏదో తేడాగా అనిపించి, ఏంటి ఇది శ్మశానంలాగా ఉంది అని అడిగాడు. శ్మశానంలా ఉండటం కాదు, శ్మశానమే. జాను గ్రేవ్ యార్డ్ ఇక్కడే ఉంది, ఎందుకో రావాలనిపించి అని అంది. భార్గవ్ కంగారు పడుతూ, జాను గ్రేవ్ యార్డా? ఎవరు చెప్పారు మను? అసలు జానుని బరీ చేయలేదు అంటుంటే మను కోపంగా అతను చూసి, వదినా అని పిలవాలన్నది నీ చిరకాలం కోరిక కదా అని అంటూ కోపంగా బిగించిన అతని షర్ట్ వదిలి, రాత్రి వచ్చే దెయ్యాన్ని వదినా అనుకుని మాట్లాడని భార్గవ్ని అక్కడే వదిలేసి గబగబా వచ్చి కారులో కూర్చుంది మను. కార్ బ్యానెట్కి ఆనుకుని రెండు చేతులు కట్టుకుని గోళ్ళని చేతులపై ఆడిస్తూ సీరియస్గా చూస్తున్న మనుని చూసి, ఇదేంటి దెయ్యం పట్టిందల్లా చూస్తోంది, లొకేషన్ సెట్ అయింది, తగ్గట్టుగానే జుట్టు కూడా విరబోసుకుని వచ్చింది, దెయ్యమే పట్టిందేమో, మామూలుగానే దీంతో మాట్లాడలేం, ఇప్పుడు దీన్ని ఎలా భరించేది అని ఒకసారి ఆ సీన్ ఇమాజిన్ చేసుకున్నాడు భార్గవ్. జుట్టు విరబోసుకొని కర్ర పట్టుకుని పిచ్చిదానిలా అతన్ని కొడుతూ అతని రక్త మాంసాలు చూస్తున్న ఆ సీన్ కళ్ళ ముందు మెదలగానే చిన్నగా ఒళ్ళు జలదరించింది భార్గవ్కి. అసలే అక్కడ జోంబీ కల్చర్ కూడా ఉంది అనుకుని మను అని అన్నాడు. మను చూస్తుంది కానీ సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు ఇది నన్ను కొరుకు తిని తీస్తే కనీసం నేను బ్రతికి చచ్చానని కూడా మా వాళ్ళు ఎవరికీ తెలియదు కదా అని మనసులో అనుకుంటూనే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం అని ఆంజనేయం దండకం చదువుకుంటూ దగ్గరికి వెళ్తున్నాడు భార్గవ్. ఇంతలో మను ఏదో గుర్తొచ్చిన దానిలాగా తలెత్తి భార్గవ్ని చూసి, భార్గవ్ వచ్చేటప్పుడు గుర్తు రాలేదురా, ఉత్త చేతులతో వచ్చేస్తాం, ఫ్రూట్స్ ఫ్లవర్స్ తీసుకొని వస్తానన్నది, అది ఇప్పుడు బ్రతికి ఉందా? ఫ్రూట్ తెచ్చిస్తే తాపీగా తన సమాధి మీద కూర్చొని తినడానికి అని ఏదో గుర్తొచ్చిన దానిలా తలెత్తి, అవును నీకు లిల్లీని ఇక్కడ బరీ చేసిందని చెప్పింది ఎవరు అసలు లిల్లీ అని ఏదో చెప్పేలోపే మనీ అదిప్పుడు బ్రతికే ఉందా? ఫ్రూట్ తెచ్చిస్తే తాపీగా తన సమాధి మీద కూర్చొని తినడానికి అని ఏదో గుర్తు వచ్చిన దానిలా తలెత్తి, అవును నీకు లిల్లీని ఇక్కడ బరీ చేసిందని ఎవరు చెప్పారు అసలు లిల్లీ అని ఏదో చెప్పేలోపే మను ఒక్క అంగలో వచ్చి భార్గవ్ చొక్కా పట్టుకుని, వదిన అన్న పిలుపు కోసం చిన్నప్పటి నుంచి పరితపించిపోతున్నావా, ఎంతమందితో చెప్తావురా ఈ మాట ఈ రోజుకి శ్మశానంలో పడి చచ్చి రాత్రి వచ్చే ఆ దెయ్యాలతో వదినా అంటూ ముచ్చట్లు పెట్టుకో అని భార్గవ్ని ఒక్క తోపు తోసి అతను తేరుకునే లోపే మను కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. అబ్బా ఎంత గట్టిగా తోసేసింది అంటూ గుండెలపై చేయి వేసి తడుముకుంటూ ఫ్లాష్ బ్యాక్ మొత్తం కూడా వేద్ ఫ్రెండ్ నేనే అని తెలియనివ్వకుండా చాలా ట్రై చేశాను, అయినా కనిపెట్టేసింది రాక్షసి అని అంటూ ఆ శ్మశానం గేట్ దాటి బయటకు వచ్చి చాలా గట్టి ప్లానే వేసింది. ఫోన్ తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా. అబ్బా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయే అని పొట్ట పట్టుకుని చుట్టూ చూస్తూ ఉండగా గాలికి ఒక్కసారిగా కింద పడ్డ ఎండాకులు కదిలే శబ్దానికి భయంతో గుడ్డ పట్టుకుని ఈ ఇంగ్లీష్ దెయ్యాలకి తెలుగు తెలుసో లేదో, hey listen goats, I am god of Anjaneya devotee, he is very famous devotee, తోకతో తట్టాడంటే సప్త సముద్రాల అవతల పడతాడని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయాడు భార్గవ్. భార్గవ్ని ఆ శ్మశాన వాటికలో వదిలేసి వచ్చాను అన్న పైశాచిక ఆనందంలో ఇంటికి వచ్చిన మను కిచెన్లో నుంచి వస్తున్న గుమగుమలకి కడుపులో ఆకలి కేకలు మొదలయ్యేసరికి ఎక్కడే టేబుల్ మీద కూర్చొని విజ్జు ఏం చేస్తున్నావు అని అరిచింది. పెద్ద గిన్నెలో ఉన్న బిర్యానీని తీసుకొచ్చి మను ముందు పెడుతూ అంకుల్ వాళ్ళు వచ్చారు కదా అని యూట్యూబ్లో చూసి చికెన్ బిర్యానీ చేశాను, బాగానే ఉన్నట్టుంది మను, స్మెల్ కూడా బాగానే వస్తుంది కదా అని అంది. ఆ మాటకి కొద్దిగా మూత ఓపెన్ చేసిన మను ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ అవును విజ్జు, స్మెల్ బాగుంది, చాలా బాగుంది అని అంది. ఒక పావుగంట వరకు మూత తీయకు మను, ఆవిరిపోతుంది, నేను ఈలోపు ఫ్రెష్ అయ్యి అంకుల్ని కూడా భోజనానికి పిలుస్తాను అని విజ్జు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే అక్కడే కూర్చున్న మనుకి ఆ వాసన టెంప్టింగ్గా అనిపించి అప్పుడే తినొద్దు అన్న విజ్జు మాటలు గాలికి వదిలేసి ఆ బిర్యానీ ప్లేట్లో వడ్డించుకోవడం స్టార్ట్ చేసింది. ఫ్రెష్ అయ్యి వచ్చిన విజ్జు డిన్నర్ కోసం అని కిరణ్ గారి దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు తెచ్చిన బ్యాగ్స్ ప్యాక్ చేస్తున్న ఆయన చూసి ఎదురు చిట్లించి, అంకుల్ ఏంటి బ్యాగ్స్ సర్దుతున్నారు, 2 డేస్ వరకు ఫ్లైట్స్ లేవు, ఇక్కడే ఉంటానన్నారు కదా అని అడిగింది. ఫ్లైట్ లేకుండా నేను ఎక్కడికి వెళ్ళగలనమ్మా, అందుకే ఈ 2 డేస్ ఏదైనా హోటల్లో స్టే చేద్దామని అన్నారు. హోటలా? హోటల్ ఎందుకు అంకుల్, మీకు ఇక్కడ సౌకర్యవంతంగా లేదా అని అంది తను. అలా అని కాదు, ఆడపిల్లవి నీకు ఇబ్బంది ఎందుకు అని అన్నారు. అంకుల్ ఇదేమంత ఇబ్బంది, ఇదే నా బాబాయ్ పెదనాన్నో అయితే నేను చేయనా అని అంటూ ఆయన చేయి పట్టుకుని, నేను హాలిడేస్కి వస్తే చాలా డేస్ మను వాళ్ళ ఊరు వచ్చి ఉండేదాన్ని అంకుల్, ఇప్పుడు మీరు ఇలా హోటల్ అంటూ వెళ్ళిపోతే నాకు చాలా గిల్టీగా ఉంటుందంది. ఆమె మాటల్లో ఉన్న ఆప్యాయతకి కాదని లేకపోయిన ఆయన ఎందుకు తల్లి నీకింత శ్రమ అంటుంటే ఆయన సర్దిన బ్యాగ్ కింద పెట్టేస్తూ, సంవత్సరం బట్టి ఒక్కదానే ఉంటున్నాను ఇంట్లో, మీరు వచ్చాక ఇల్లంతా చాలా సందడిగా కలకలలాడుతుంది అంకుల్ అని కిరణ్ లాక్కొచ్చి మీకోసం అని యూట్యూబ్లో చూసి మరీ బిర్యానీ చేశాను రండి అని కిందకి తీసుకెళ్ళింది. వాళ్ళు వెళ్ళేసరికి టేబుల్ చుట్టూ చెల్లా చెదురుగా పడి ఉన్న అన్నం మెతుకుల మధ్య అసలు బిర్యానీ ప్లేట్లో పెట్టుకుంటూ తింటుందో లేదా టేబుల్ పై వేసుకొని తింటుందో తెలియనట్టు టేబుల్ అంతా చెల్లా చెదురు చేసి తింటూ లూజ్గా వదిలేసిన వెంట్రుకలు నోట్లోకి వస్తున్న కనీసం జుట్టుని కూడా వెనక్కి వేసుకోకుండా తింటున్న మనుని చూసిన కిరణ్ విజ్జీలకి ఒక క్షణం దెయ్యమేమో అని భయం వేసి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఒసే విజ్జి, బిర్యానీ బాగుంది కానీ కొంచెమే చేసావేంటి అంటూ ఖాళీ అయిన గిన్నెను వెనక్కి నెట్టి చేతులు కడుక్కోవడానికి వెళ్తున్న మనుని చూసి ఆశ్చర్యంగా చూస్తూ, అంకుల్ ఐదుగురికి వచ్చేలా చేసిన బిర్యానీ అంకుల్, అదొకతే తినేసింది అని అంది. ఆ మాట కిరణ్ నిట్టూర్చి, తనంతే అమ్మా, ఎవరి మీదైనా కోపం ఉంటే ఇలాగే ప్రవర్తిస్తుంది అన్నారు. ఎవరైనా కోపం వస్తే తినడం మానేస్తారు కానీ ఈ రేంజ్లో తింటారా అంటూనే ఆ టేబుల్ క్లీన్ చేయడానికి వెళ్ళింది విజ్జి. విజ్జీకి హెల్ప్ చేయడానికి రాబోయిన కిరణ్ని వద్దని నెమ్మదిగా తిరస్కరించి, ఒక్క హాఫ్ అన్ అవర్ అంకుల్, ఈ లోపు నేను ఫుడ్ ఆర్డర్ పెట్టేస్తాను, మీరు వెళ్ళండి అని ఆయన్ని పంపించేసింది. తను అడ్డు చెప్పేసరికి ఆమెను తప్పించుకొని పని చేయలేక ఆయన కాళ్ళకి పని చెప్పి కళ్ళతో మనుని వెతుకుతున్నారు. ఫోన్లో ఏదో రీల్ చూస్తున్న మనుని స్తబ్దుగా చూస్తూ, ఏం చేస్తున్నావు అమ్మడు అని అడిగారు. ఆ మాటకి తల పక్కకి తిప్పిన మను ఒక పక్క యాపిల్ కొరుకుతూనే, రీల్ చూస్తున్నాను కిరణ్. కిరణ్, ఈ రీల్లో ఈ బుడ్డోడు చూడు ఎంత బాగున్నాడో అని తన ఫోన్ కిరణ్ ముందు ఉంచింది. ఆ రీల్లో ఉన్న చిన్న బాబుని చూసి, అవునమ్ముడు బాగున్నాడు అన్నాడు.
హలో.
బాగుండడం ఏంటి, చాలా ముద్దుగా ఉన్నాడు కిరణ్. చిన్నప్పుడు బావ కూడా ఇలాగే ఉండేవాడు కదా, ఫొటోస్ లో అచ్చు ఇలాగే ఉంటాడు అని ఆమె అంటుంటే కిరణ్ తన ప్రతి చర్యను గమనిస్తూ, అమ్మడు ఏడుస్తున్నావా అని అడిగారు. చాచా అంటూనే ఆ ఫోన్లో బాబుని చూసి మురిసిపోతున్నామని చూసి, నీకు పిల్లలు పుడితే బావ పోలికలతో ఇలాగే ఉంటారు కదా అన్నాడు. ఆ మాట వినగానే మను మొహంలో భావాలు అవి పూర్తిగా మారిపోయాయి. అప్పటి వరకు అణిచిపెట్టిన బాధ ఇంకా ఆగలేనంటూ ఒక్కసారిగా పొంగుకొచ్చేసింది. గుండెల్లో శూలాలతో పొడుస్తున్నట్టుగా వస్తున్న నొప్పిని భరించలేనట్టుగా వెక్కెక్కి ఏడుస్తూ మామయ్య అంటూ కిరణ్ గారి గుండెల్లో ఒదిగిపోయింది. ఆమె ఏడుస్తుంటే కిరణ్ గారు కూడా తట్టుకోలేకపోయారు. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా కూతురు కంటే ఎక్కువగా కళ్ళలో పెట్టుకుని చూసుకున్న ఆయన ఇప్పుడు తన చేతులతో ఆయనే మను గొంతు కోసినట్టుగా అనిపిస్తుంటే తట్టుకోలేక ఆయన కూడా ఏడ్చేశారు. ఒక పక్క మనుని ఓదారుస్తూనే ఆ బాధ తట్టుకోలేక ఆయన కూడా ఏడ్చేస్తున్నారు. అంత వయసొచ్చిన అంత పెద్ద మనిషి ఏడుస్తూ ఉంటే మనుకి ఏదోలా అనిపించి తనే కాస్త తేరుకొని, ఊరుకో కిరణ్, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు అని తను కళ్ళు తుడుచుకుంటూ కిరణ్ కళ్ళు కూడా తుడిచి, పోనీ పోనీ వాడితో మాట్లాడి నీకు డైవర్స్ ఇప్పించైనా వాడు చావేదో వాడు చస్తాడు. ఈసారి నీకు వేరే సంబంధం చూసి నేనే పెళ్లి చేస్తాను. నిన్ను బాగా చూసుకునేవాడిని, నిన్ను కళ్ళలో పెట్టి చూసుకునేలా ఉంటేనే అని అన్నారు. మను అంత బాధలో చిన్నగా నవ్వేస్తూ తల అడ్డంగా ఊపుతూ, నా బాధ బావ నన్ను చూసుకోవట్లేదని కాదు కిరణ్, చిన్నప్పటి నుంచి బావే ప్రాణంగా అనుకుంటూ బావ వెనుకే తిరిగితే నా ప్రేమ బావ కళ్ళలోకి ఎందుకు కనపడలేదని తలుచుకొని బాధేసింది అంతే. వాడికి నీలా స్వచ్ఛమైన ప్రేమను అందుకునే అదృష్టం లేదంతే అన్నాడు. మను కాస్త స్థిమితపడి, ఏమీ కాదులే, బావే మారతాడు. బావకి నా ప్రేమ విలువ ఎప్పటికైనా తెలుస్తుంది. ఇప్పటికి ఎంతో కొంత తెలిసింది కాబట్టే కదా నిన్ను భార్గవ్ని ఇంత దూరం పంపించింది అన్నది. అవును, భార్గవ్ అంటే గుర్తొచ్చింది, వాడెక్కడా? నీతో తీసుకువెళ్ళావు కదా, ఇంకా ఇంటికి రాలేదేంటి? వాడిని ఎక్కడికి తీసుకుని వెళ్ళావని ఆయన అంటుండగానే ఎలాగోలా శ్మశానం నుంచి తప్పించుకొని వచ్చిన భార్గవ్ ఆపసోపాలు పడుతూ నేను ఇక్కడే ఉన్నాను బాబాయ్ అంటూ వాళ్ళ ముందు చతికిలబడిపోయాడు. కథ ఇంకా ఉంది. మరి మను వేద్ని అర్థం చేసుకుని తన దగ్గరికి వెళ్తుందా? వేద్ మనసులో మను పైన ప్రేమ ఉందా? మరి ఉంటే జాన్విని ఎందుకు ప్రేమించాడు? ఒకవేళ వేద్కి గతం గుర్తొస్తే ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.